అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 47వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. చాలా చికాగ్గా ఉన్నాను. నువ్వు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ని డిస్టర్బ్ చేశావు. ముందు అదేంటో చెప్పు అని అనటంతో ఈ డేరింగ్ అండ్ డాషింగ్ రఘునందన్ కేలంపూరి కాస్త ముసలాడు అయిపోతున్నాడని అన్నది. ఆ మాట అర్థం కాని ఆయన what are you talking అని అనడంతో చైర్ల నుంచి లేచి భర్త ముందు నిలబడి, ఓ my dear sweet శ్రీవారు, మీరు తాతయ్య కాబోతున్నారు, మీ కోడలు నెలతప్పిందంటూ భర్తను గట్టిగా హత్తుకొని చెప్పింది. వాట్ అంటూ గట్టిగా అరిచి, నిజంగానా, నిజం చెప్తున్నావా అంటూ అనుపమను కూడా ఆయన గట్టిగా హత్తుకోగా, అవును బంగారు, మీరు తాతయ్య కాబోతున్నారంటూ భర్త బుగ్గలు లాగటంతో అనుపమను ఎత్తుకొని గట్టిగా తిప్పగా, ఏమండి ప్లీజ్, నా కళ్ళు తిరుగుతున్నాయి, ఆపండి ప్లీజ్ ఆపండి అంటూ అరవటంతో ఆయన తనను కిందకు దింపగానే ఆయన చైర్లో కూర్చొని, మీ కోడలు మిమ్మల్ని ముసలివాణ్ణి చేస్తుందని చెప్పాను, పడుచువాణ్ణి చేస్తుందని చెప్పలేదంటూ తిరుగుతున్నట్లుగా ఉన్న తల పట్టుకోగా, ఆహా నా కోడలు నన్ను ముసలివాణ్ణి చేసినా కూడా ఆ న్యూస్ చెప్పి నువ్వు నాకు 20 సంవత్సరాలు తగ్గించావు అని అంటూ షర్ట్ బటన్స్ విప్పి చేతులు ఫోల్డ్ చేస్తూ, చూస్తావా నా వయసు ఎలా తగ్గిందో చూపించమంటావా అని కొంటెగా అనటంతో భర్త వైపే కోపంగా చూసి, అసలు మిమ్మల్ని అని అంటూ కోపాన్ని నటించి, వెళ్ళండి వెళ్ళి మీటింగ్ అటెండ్ చేయండి, నేను చెప్పాలనుకున్న విషయం చెప్పేశాను కదా, ఇక మీరు వెళ్ళొచ్చు అని అనటంతో, ఇంకెక్కడ మీటింగ్ మేడం అంటూ అనుపమను లేపి తన చైర్లో కూర్చొని తన మీద భార్యను కూర్చోపెట్టుకొని, అమ్మకి ఈ విషయం తెలిసిందా, అమ్మ హ్యాపీగా ఉందా అని అడగ్గా, అత్తయ్య చాలా హ్యాపీగా ఉన్నారు, న్యూస్ తెలియగానే ఏమన్నారో తెలుసా, నాకే కనుక మోకాలు నొప్పులు లేకపోయి ఉంటే బంగారు కోడిపెట్ట సాంగ్కి డ్యాన్స్ చేసేదాన్ని అని అన్నారు అంటూ నవ్వడంతో, అవునా అంటూ గట్టిగా నవ్వేసి భార్యకు ముద్దుల మీద ముద్దులు పెట్టడంతో, ఆపండి ఆపండి శ్రీవారు, ఎంత ఆనందంగా ఉన్నప్పటికీ ఇదిగో ఇలా నా బుగ్గలను బూరెలు చేయడం అస్సలు బాలేదు అంటూ అనుపమ చిరుకోపం నటించడంతో మళ్ళీ నవ్వుతూ I'm so happy అని చెప్పగా, హలో మీటింగ్ ఉందన్నారు అనుపమ, మర్చిపోయాను కదా అంటూ తన మేనేజర్కి కాల్ చేసి మీటింగ్ రేపటికి పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్పు, వాళ్ళ కోపం వచ్చినా సరే నేనేం చేయలేనని అనటంతో అతను ఏదో కన్విన్స్ చేయడానికి ప్రయత్నించగా, I'm not in condition to conduct the meeting today, రేపు మాట్లాడదాం, వాళ్ళందరికీ మీరు అన్ని వస్తువులు అరేంజ్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంటికి వెళ్దామా అని అనటంతో, నేను ఇంత పెద్ద హ్యాపీ న్యూస్ చెప్తే కనీసం నా నోరు తీపి కూడా చేయడం లేదు మీరు. ఏంటో మా ఆయన చాలా పిసినారిగా మారిపోతున్నాడు, ప్రపంచంలోనే ధనవంతులలో టాప్ 500లో ఒకరై ఉంటారు కానీ నాకు మాత్రం జస్ట్ స్వీట్ కూడా పెట్టడం లేదని అనటంతో, నీకు స్వీట్ ఏం కర్మ, స్వీట్ లాంటి ముద్దులు హగ్గులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను, నైట్ ఇంకేం కావాలన్నా ఇస్తానని అన్నారు రఘునందన్. బాబోయ్ మీరు ఇప్పుడు మీ వయసును గుర్తుపెట్టుకోవాలి, ఇన్ని రోజులు వేరు ఇప్పుడు వేరు సరేనా అంటూ నవ్వారు అనుపమ. హలో, నా వయసుకు నా శరీరానికి అస్సలు సంబంధం లేదు, నేను చాలా ఫిట్గా ఉంటాను, ఆ విషయం నీకంటే ఎక్కువ ఎవరికి తెలుసు అని కన్ను కొట్టడంతో మూతి మీద చేయి పెట్టి బుద్ధి లేకుంటే సరి అంటూ ఆయన హత్తుకొని సిగ్గుతో ఆయన మీద వాలిపోగా I am so happy. ఒక్క నిమిషం నేను పార్థుకు ఫోన్ చేసి విషెస్ చెప్తాను. అయినా వాడు నాకు కాల్ చేయలేదేంటి అని అనడంతో, ఇదిగో మీ కోడలు ఇప్పుడే వాడికి చెప్పడానికి వాడు ఆఫీస్కి వెళ్ళింది. కాసేపు అయ్యాక మీకు మీ కొడుకు నుంచి కాల్ వస్తుందిలేండి. అయినా మీ కొడుకులిద్దరూ ఏదైనా సరే ముందు షేర్ చేసుకునేది మీతోనే కదా. చిన్నోడు కూడా మమ్మీ మమ్మీ అని అంటాడు. కానీ ఈ విషయం తెలియగానే మీకు ఫోన్ చేస్తాను అని అన్నా కూడా నేనే వాడిని ఆపి మీ దగ్గరికి వచ్చాను. ఇంకో 10 నిమిషాల్లో మీకు పెద్దోడి నుంచి కాల్ వస్తుంది చూడండి అని అనటంతో, I am very happy, I am on cloud nine now అని నవ్వారు రఘునందన్. ఆఫీస్కి చేరుకున్న ఆన్య భర్త క్యాబిన్లోకి వెళ్ళేసరికి వర్క్ చేస్తూ కనపడ్డాడు పార్థ్. తను డోర్ ఓపెన్ చేయగానే ఆన్య వైపు చూసి, నువ్వేంట్రా చెప్పకుండా వచ్చావంటూ టైం చూసి అప్పటికే 7 అవుతూ ఉండడంతో, ఒసేయ్ నేను ఇంకొక హాఫ్ అన్ అవర్లో బయలుదేరేవాడిని కదా, నువ్వెందుకు వచ్చావని అడగటంతో, అంటే అని అంటూ తన భర్త దగ్గరికి వెళ్ళి కూర్చొని అతని షర్ట్ కాలర్ అటు ఇటు సరిచేస్తూ, మీకు ఒక విషయం చెప్పాలి, అందుకే నువ్వు ఇంటికి వచ్చేంత వరకు వెయిట్ చేసే ఓపిక నాకు లేకపోవడంతో నేనే నీ దగ్గరికి వచ్చానని అంది ఆన్య. అవునా, ఇంతకు ఏంటా విషయం, ఏం చెప్పాలి మేడం అని అడిగాడు వర్క్ చేస్తూనే. నువ్వు ఆ వర్క్ ఆపితే నేను ఆ విషయం చెప్తాను అని ఆన్య అనటంతో, సరే చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అనగానే, అంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అనింది మళ్ళీ. అరే ఒక్క విషయం రెండు విషయాలేంటి చెప్పు కదరా అని అనటంతో, అది అది అని అంటూ నసుకుతుంటే, ఒసే చెప్పవే అన్నాడు గట్టిగా. నువ్వు నాన్నవు కాబోతున్నావని అంది సిగ్గుపడుతూ. ఒక సెకండ్ ఆన్య ఏం చెప్పిందో రిజిస్టర్ కాని పార్థ్కు మరో సెకండ్ రిజిస్టర్ అవడంతో వాట్ అంటూ తన చేతులను ల్యాప్టాప్ మీద నుంచి తీసి ఆన్య చుట్టూ బిగిస్తూ, ఏం మాట్లాడుతున్నావురా, నిజమా, ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసిందని అనటంతో అవును అంటూ జరిగిందంతా చెప్పగా ఆన్య మొహం మీద ముద్దుల మీద ముద్దులు కురిపిస్తూ, thank you రా, thank you so much, అమ్మ వాళ్ళకు కూడా తెలుసా అని అడగటంతో, అవును అత్తయ్య మామయ్య గారికి చెప్పడానికి మామయ్య గారు ఆఫీస్కి వెళ్ళారు అని అనటంతో, thank you so much baby, thanks a lot అన్నాడు ఆ పార్థ్. నీకే thanks అని పార్థ్ చుట్టూ చేతులు వేసి చెప్పింది ఆన్య. సరే ఒక నిమిషం రా అంటూ ఫోన్ తీసి తండ్రికి ఫోన్ చేశాడు పార్థ్ తన ఆనందాన్ని తండ్రితో పంచుకోవడం కోసం. కొడుకు ఫోన్ రాగానే ఫోన్ చూసిన అనుపమ, చెప్పానా వాడు ఫస్ట్ మీకే కాల్ చేస్తాడని ఉడుక్కున్నట్లు చెప్పగా తన బుగ్గ మీద ముద్దు పెట్టి నువ్వు ఆగరా అంటూ ఆ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేయడంతో భర్తపై నుండి లేచారు అనుపమ. ఏం కాదు కూర్చో అని రఘునందన్ చెప్పగా, బాగోదండి వాడు ముందు ప్లీజ్ అంటూ లేచి చైర్ పక్కగా నిలబడింది. అలాగే పార్థ్ పైన ఉన్న ఆన్య కూడా పార్థ్ పక్కకు వెళ్ళి నిలబడగా తండ్రి ఫోన్ లిఫ్ట్ చేయడంతోనే డాడీ అని గట్టిగా అరిచాడు Parth. My dear son, I'm so happy for you, I'm very very happy for both of you, congratulations అంటూ పక్కనే ఉన్న ఆన్యను చూసి కంగ్రాచులేషన్స్ తల్లి, I'm very very happy, thank you so much అని అనడంతో ఇద్దరు ఒకరిని మరొకరు చూసుకొని thank you daddy, thank you మావయ్య అని చెప్పగా అనుపమ మాత్రం కెమెరాలో కనపడకుండా పక్కనే కోపంగా భర్తను చూస్తూ నిలబడటంతో, మీ మమ్మీ అలిగింది, ఇదిగో మీ మమ్మీ కాల్ చేయకుండా నువ్వు ఫస్ట్ నాకు కాల్ చేసావని నవ్వగా, అయ్యో డాడీ మమ్మీ కూడా మీ దగ్గరే ఉందని ఆన్య చెప్పింది, అందుకే ఇద్దరితో మాట్లాడొచ్చు కదా అని మీకు చేశాను, ఒకసారి మమ్మీని చూపించండి అని అనటంతో రఘునందన్ భార్యను చూపించగా మమ్మీ అంటూ మళ్ళీ అరవడంతో నువ్వు ఆపలేరా, ఫస్ట్ విషయం తెలిసింది నాకు, కానీ నువ్వేమో మీ డాడీకి చెప్తున్నావు కదా అని అనగానే మమ్మీ నువ్వు కూడా పారుష్లా తయారైపోయావా అన్నాడు పార్థ్ నవ్వుతూ. అయ్యో ఇప్పుడు మీరిద్దరు గనక వాడిని కాల్లోకి తీసుకోకపోతే పాపం ఇంటికి వెళ్ళాక వాడు కూడా చాలా ఫీల్ అవుతాడు అని అన్నారు ఆవిడ. అవును పారుష్ వాజ్ వెరీ హ్యాపీ అని అంది ఆన్య కూడా. అయితే ఒక నిమిషం డాడీ అంటూ పారుష్ కూడా వీడియో కాల్ని చెయ్యగా కాల్ లిఫ్ట్ చేసిన పారుష్ ఇద్దరిని చూసి congratulations old man and congratulations అన్నయ్య అని అనటంతో కొడుకు వైపు కోపంగా చూసినట్టు చూస్తూ ఏంట్రా నేను ఓల్డ్ మ్యానా అని రఘునందన్ అడగ్గా, హా డాడీ ఇప్పుడు మీరు తాతయ్య కాబోతున్నారంటే ఓల్డ్ అన్నట్టే కదా, ఇంకా మీరేమైనా 20 ఇయర్స్ అబ్బాయి అనుకుంటున్నారా అని నవ్వడంతో భార్య వైపు చూసి చూడు నీ కొడుక్కి నువ్వు చదివిస్తుంటే వాడు నా నెత్తినెక్కి కూర్చుంటున్నాడు అని నవ్వడంతో పర్వాలేదు నేను అనలేని మాటలు నా కొడుకు అంటున్నాడు కదా అన్నారు అనుపమ. అలా అందరూ కూడా 5-6 నిమిషాలు వీడియో కాల్ మాట్లాడుకున్న తర్వాత సరే మీరందరూ ముందు ఇంటికి రండి మనం సెలబ్రేట్ చేసుకుందాం అని పారుష్ అనడంతో హా బయలుదేరుతున్నాంరా అంటూ ఒకవైపు నుండి పార్థ్ వాళ్ళు మరొక వైపు నుండి రఘునందన్ వాళ్ళు ఇంటికి బయలుదేరారు. అందరూ ఇంటికి చేరే లోపల హాల్ అంతా కూడా అలంకరించి ఉండడంతో అది చూసిన ఆన్య అలాగే అనుపమ ఆశ్చర్యపోయి ఇంత తక్కువ టైంలో ఇదంతా ఎలా అరేంజ్ చేయగలిగావు అని అడిగారు అనుపమ. అలాగే ఆన్య అదే మరి మనసుంటే మార్గం ఉంటుంది, అందుకే మీరు వెళ్తామని అనగానే నేను వస్తానని చెప్పలేదు, because అప్పటికే నా మైండ్లో ఈ ఐడియా ఉందని పారుష్ అనడంతో నేను వాడికి చెప్తూనే ఉన్నాను, ఒరే ఇప్పుడే కాదురా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత సెలబ్రేట్ చేసుకుందామని, అయినా నా మాట వింటేగా అంటూ అనుపమ వైపు చూసి నీ కొడుకు ఈ కొద్ది రోజులు మాత్రమే మనందరి మాట వింటాడు, ఆ తర్వాత నీ మాట కూడా వింటాడో లేదో నాకైతే సందేహమే అని రఘునందన్ వాళ్ళ అమ్మగారు అనడంతో ఇప్పుడు ఏమనకు అమ్మ, తల్లి కొడుకు ఎక్కడలేని పౌరుషం ముంచుకొస్తుంది అంటూ అనుపమను పారుష్ను ఆట పట్టించారు రఘునందన్. హలో విలన్ గారు, మీరు మాట్లాడడం ఆపి కాస్త ఫ్రెష్ అప్ అయిపోతే మనందరం సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇదిగో నేను కేక్ కూడా తెప్పించానని పారుష్ అనడంతో ఏమన్నావు మళ్ళీ చెప్పు అని అన్నారు రఘునందన్. అప్పటికే పార్థ్ ఆన్య ఇంకా పారుష్ పని అయిపోయిందని ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకోగా నేనేమన్నాను అంటూ తనేమన్నాడో గుర్తు తెచ్చుకుని తల్లి వైపు చూసి మమ్మీ అంటూ ఏడ్చినట్లు చెప్పగా ఇప్పుడు నేను అస్సలు మాట్లాడను, అవసరం ఉన్నప్పుడు మమ్మీ అంటావు, అవసరం లేనప్పుడు నాన్న అంటేనే నాకంటే ఎక్కువ ఇష్టం అన్నావు కదా, ఇప్పుడు మీ నాన్న నుండి ఎవరు కాపాడతారో నేను చూస్తాను, నేనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతున్నానంటూ గదిలోకి వెళ్ళిపోయారు అనుపమ. వెంటనే పారుష్ ఆన్య వైపు చూడగా మామయ్య గారు తనేదో జోక్గా అన్నాడు అంతే అని ఆన్య అనటంతో ఇదిగో ఇంకొకరు తయారయ్యారు అమ్మ నీ మనవడికి సపోర్టుగా అని రఘునందన్ గారు తల్లిని చూస్తూ చెప్పగా వాడికేంటి కృష్ణుడు, అందరు ఆడవాళ్ళు వాడికే సపోర్ట్ చేస్తారు అని ఆవిడ అనగానే నానమ్మ అమ్మాయిలకు మాత్రమే అమ్మాయిలు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు పార్థ్. కొడుకు అలా వెళ్ళడంతోనే రఘునందన్ గారు కూడా నవ్వుతూ ఆయన గదిలోకి వెళ్ళిపోగా వదిన నువ్వు కూడా వెళ్ళి ఒక మంచి డ్రెస్ వేసుకొని రాపో, మనం ఈరోజు ఈ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిందే అని పారుష్ అనగానే ఇప్పుడు ఎందుకు పారుష్ ఇదంతా అని అడిగింది ఆన్య. అరే నేను పెద్ద మనిషి అయిపోయాను, నేను సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు ఇది అనటంతో తను ఏమన్నాడో అర్థం కాని దానిలా ఏంటి అన్నట్లు ఒక అసహ్యమైన చూపుతో కూడిన ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అది చూసిన రఘునందన్ వాళ్ళ అమ్మగారు గట్టిగా నవ్వుతూ ఒరేయ్ నువ్వు అర్థమయ్యేటట్టుగా చెప్పలేదనుకో ఆడవాళ్ళందరికీ ఇంకోలా అర్థమవుతుంది, ఇంకా మీ అన్నయ్య అన్నట్లే నిజమవుతుంది అని చెప్పగా, అరే ఇప్పుడు మన ఇంటికి ఇంకో చిన్నోడు రాబోతున్నాడు అంటే ఇన్ని రోజులుగా చిన్నవాడిలా ఉన్న నేను పెద్దవాడిని అయిపోయినట్టే కదా వదినా అని అనటంతో, ఓ అలా అన్నావా పారుష్, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలాంటివి మాట్లాడాలనుకుంటే నువ్వు నాకు ఇంగ్లీష్లోనే చెప్పు, అర్థం కాకపోయినా కనీసం డిక్షనరీ చూసి అర్థం చేసుకుంటాను, కానీ ఇలాంటి షాకులు ఇవ్వకు అంటూ ఆన్య తన గదిలోకి వెళ్ళిపోగా వాళ్ళ నానమ్మని చూసి నేనేమన్నానని వదిన అలా మాట్లాడుతోంది నానమ్మ అని అడిగాడు. నువ్వు ఆపరా, నువ్వు నీ తెలుగు, నాకు అసలు ఇక్కడ ఉండడం నా బుద్ధి తక్కువ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే, ఏంటి నువ్వు కూడా కొత్త డ్రెస్ వేసుకొని వస్తావా నాయనమ్మ అని అనటంతో మనవడి తల మీద ఒక్కటి మొట్టికాయ కొట్టి గాడిద నిన్ను తంతాను నేను అని అనగానే, మరి ఎక్కడికి వెళ్తున్నావు? అరే మీ ఆయన తిరిగి వస్తున్నాడనే కదా నేను ఇంత సెలబ్రేట్ చేస్తుంటే నువ్వు ఉండకుండా వెళ్తానంటే ఎలా అంటూ ఆవిడను కూడా కూర్చోబెట్టి మిగిలిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉండగా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిన రఘునందన్ అనుపమను చూసి, చూసావా నీ కొడుకు నన్ను విలన్ చేసేస్తున్నాడు అని అనడంతో, అంతేగా నా కొడుకు ఏం లేనిది చెప్పట్లేదు కదా, ఉన్నదే చెప్తున్నాడు అని అనగానే, అంతే అంతే నీకు నీ కొడుక్కి నేను విలన్లా కనిపిస్తున్నాను కదా అంటూ ఆవిడ దగ్గరికి తీసుకొని, నిజంగా నేను విలనేనా కాదా అని ఈరోజు నైట్ చూపిస్తాను నీకు అని అనడంతో, అసలు బుద్ధి లేకపోతే సరి మీరు ఎలా మాట్లాడుతున్నారో అంటూ సిగ్గుపడుతూ ఆవిడ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారు. అలా అందరూ ఫ్రెష్ అప్ అయిన తర్వాత హ్యాపీగా కేక్ కట్ చేయించి డిన్నర్ కలిసి చేస్తున్న సమయంలో, నాన్న రేపు మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలన్నాను, తీసుకొని నువ్వు వెళ్తావా లేదా, నేను తీసుకుని వెళ్ళాలా అని అనుపమ అనగానే, అత్తయ్య ప్లీజ్ మీరు కూడా రండి అని అంది ఆన్య. ఆ మమ్మీ నేను వస్తాను కానీ నువ్వు కూడా రా అని పార్థ అనటంతో, సరే మరి మీ ఫ్లైట్ ఎన్నింటికి రా అని అడిగారు ఆవిడ. యాక్చువల్లీ మార్నింగ్ ఉండేది కానీ అది క్యాన్సిల్ అయ్యి ఈవినింగ్కి పోస్ట్ పోన్ అయ్యింది. సో రేపు ఈవినింగ్ 7 o'clock flight అని చెప్పడంతో, మమ్మీ మరి ఈ టైంలో ఆన్య ట్రావెల్ చేయొచ్చా అని అడిగాడు పార్థ్. అప్పటి వరకు తింటున్న ఆన్యకు పొలమారగా తన బాధను అర్థం చేసుకున్న అనుపమ కోడలి వైపు చూసి, కంగారు పడకు నాన్న, ఏం కాదు, నువ్వు ఫస్ట్ డాక్టర్తో మాట్లాడు, ఒకవేళ డాక్టర్ కనుక ట్రావెల్ చేయొచ్చు అని అంటే నువ్వు ట్రావెల్ చేయి, ఒకవేళ లేదు అంటే మన మామయ్య గారి ప్రైవేట్ జెట్లో వెళ్దువు గాని సరేనా, ఎక్కువగా ట్రావెల్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు, మన ఇంటి దగ్గర ఎక్కితే అక్కడే దిగవచ్చు అని ఆవిడ అనటంతో, మమ్మీ కానీ అక్కడ ఇది ఉరుకులు పరుగులు పెడుతూనే ఉంటుంది, ముందే దీప్తి పెళ్ళి అంటేనే ఇది అసలు ఆగుతుందా చెప్పు నువ్వు అని అన్నాడు పార్థ్. దాంతో పార్థ్ వైపు కోపంగా చూసింది ఆన్య. సరే ఇప్పుడు ఈ టాపిక్ అవసరం లేదులే, కానీ ముందుగా రేపు మనం హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఏం చెప్తారో చూద్దాం, ఆ తర్వాత ఏదైనా సరే ఆలోచిద్దాం సరేనా అని అనటంతో సరే అమ్మా అని అన్నాడు పార్థ్ కూడా. అలా అందరూ కూడా భోజనం చేశాక గదిలోకి వెళ్ళడంతోనే బొంగమూతి పెట్టుకుని మరొక వైపుకి తిరిగి పడుకున్న ఆన్యను చూసి, ఏమైంది మేడం, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా అని అడిగాడు పార్థ్. సో ఇప్పుడు నన్ను పెళ్ళికి పంపించొద్దు అని ఫిక్స్ అయిపోయావు అంతేనా అని అనటంతో ఆన్య, నేను అలా అన్నానా అని పార్థ్ అడగగా, ఇంతకుముందు నువ్వే కదా నేను అక్కడికి వెళ్ళాక అటు ఇటు తిరుగుతాను అని అత్తయ్య గారితో కంప్లైంట్ చేస్తున్నావు అని అన్నది ఆన్య. అయ్యో నా ఇంటెన్షన్ అది కాదు బంగారం, ఒకవేళ డాక్టర్ కనుక అలా తిరగవద్దు అని చెప్తే కేర్ఫుల్గా ఉంటావని మాత్రమే నేను చెప్పాను. అయినా ఒకవేళ ప్రయాణం చేయొద్దు అని అన్నా సరే మీ ఫ్రెండ్ పెళ్ళిని పోస్ట్పోన్ అయినా చేపిస్తాను, కానీ నువ్వు మిస్ అయ్యేలా మాత్రం అస్సలు చూడను. అయినా నాకు తెలియదా నీకు తనెంత ఇంపార్టెంటో అని అంటూ భార్యను దగ్గరకు తీసుకొని తన నుదుటి మీద ముద్దు పెట్టి, మన పెళ్ళయినప్పటి నుంచి నువ్వు నన్ను ఏదీ కూడా అడగలేదు కదా, ఏదైనా ఒక గిఫ్ట్ అడుగు కన్నా ప్లీజ్, నేను ఇప్పుడున్న ఈ ఆనందంలో అస్సలు నీకేం చేసినా తక్కువే అని చెప్పగా, ఏం అవసరం లేదు పార్థ్, నాకు లైఫ్లో ఉన్న ఒకే ఒక కోరిక ఆ ఆశ్రమంలో ఒక ఇద్దరిని దత్తత తీసుకొని బాగా చదివించాలి అని, వాళ్లకు సహాయం చేయాలి అని. కానీ అడగకుండానే అంతా చేసేసావు కదా, ఇంకా నాకేం ఉంటుంది కోరిక అని చెప్పడంతో గోల్డ్, డైమండ్, ఎనీ జ్యువెలరీ ఏమైనా కావాలంటే అడుగురా అని అన్నాడు. దానికి పార్థ్ను చూసి, అసలు ఇప్పుడు నాకంటూ లేని బంగారం నగ ఏమైనా ఉందా? నాకేం అవసరం లేదు, ఇదిగో అన్నింటికన్నా పెద్ద గిఫ్ట్ ఇది ఇచ్చావు కదా, నాకు అదే చాలు అంటూ తన కడుపు పైన చేయి పెట్టుకొని, ఇంకా దీనికంటే పెద్ద గిఫ్ట్ అంటూ నా లైఫ్లో ఏం కూడా ఉండదు. This is the most expensive gift in my life that you have given to me అని అంటూ పార్థ్ బుగ్గల మీద ముద్దు పెట్టి thank you so much అని చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు కదా, అదంతా కూడా నీ వల్లే అని పార్థ్ అన్నాడు. కానీ ఎఫర్ట్స్ అని నీవి కదా అని అంటూ ఆన్య చిన్నగా నవ్వగా రాక్షసి అంటూ ఆన్యను ఇంకా దగ్గరగా తీసుకొని ఈ ఒక్కరోజు వెయిట్ చేస్తాను, డాక్టర్ ఏమంటారో రేపు చూద్దాం, రేపటి నుంచి మాత్రం నీకు దూరంగా ఉంటే ప్రసక్తే లేదు అని చెప్పగా, అంటే ఇప్పుడు నాకు దూరంగా ఉంటావా అని అడిగింది ఆన్య. ఓ బంగారం, నువ్వు ఇలా అడిగితే ఇంకా అస్సలు ఉండలేను, సరే జాగ్రత్తగానే నీకు దగ్గరవుతాను అంటూ నిదానంగా తనకి ఎలాంటి ప్రాబ్లం కలగకుండా తనను దగ్గరికి తీసుకున్నాడు. రఘునందన్ కూడా వాళ్ళ గదిలోకి వెళ్ళాక ల్యాప్టాప్ మీద కూర్చొని ఏవో లెక్కలు వేస్తూ ఉండడంతో భర్తను చూసి, ఏంటి తమరు అకౌంట్స్ చూసుకుంటున్నారు, ఏదో క్యాలిక్యులేట్ చేస్తున్నట్టున్నారు అని అనటంతో, అకౌంట్స్ కాదురా, అక్టోబర్లో దసరా వస్తుంది కదా, ఈసారి దసరాకు ఎంప్లాయీస్ అందరికీ 2 మంత్స్ శాలరీ బోనస్గా ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఆయన అనటంతో, ఎందుకో అని అడిగారు అనుపమ. ఎందుకు అంటే నేను తాతయ్యను అవబోతున్నాను కదా, సో నా హ్యాపీనెస్ని అందరితో షేర్ చేసుకోవాలి కదా, అందుకే దానికోసమే మొత్తం ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, టోటల్గా ఎంత అవుతుంది అన్నది మొత్తం కూడా ప్లాన్ చేస్తున్నాను అని రఘునందన్ అనటంతో భర్త చుట్టూ చేతులు వేసి, అందుకే నాకు మా ఆయన అంటే చాలా చాలా ఇష్టం అని అన్నారు అనుపమ. అబ్బో ఎందుకు అని అడిగారు రఘునందన్. ఎందుకంటే మా ఆయన అందరి గురించి ఆలోచిస్తారు కాబట్టి అని అంటూ భర్తను అల్లుకుపోయారు అనుపమ. మర్నాడు ఉదయం రఘునందన్ ఆఫీస్కి వెళ్తూ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తావా అని అనుపమను అడగగా, ఆ తీసుకొని వెళ్తాను, ఉదయం డాక్టర్కి ఆల్రెడీ కాల్ చేశాను, మేము వస్తున్నామని చెప్పాను, సో మనం వెళ్ళేసరికి మనకు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు, డాక్టర్ రెడీగా ఉంటుంది.
అని అనటంతో జాగ్రత్త, ఇప్పుడు మీరు ముగ్గురు కనుక మీడియా కళ్ళలో పడితే మన న్యూస్ గురించి మనం బయటకు చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం మీడియానే చెప్పేస్తుంది. సో మీడియా కళ్ళకు చిక్కకుండా మీరు డాక్టర్ని కలవాలని చెప్పడంతో, కానీ కష్టం అబ్బా, 24 గంటలు వైఫైలా వీళ్ళు మన చుట్టే తిరుగుతూ ఉంటారు కదా, అలా ఎలా తప్పించుకొని వెళ్ళాలి చెప్పు నేను అని అనుపమ అనటంతో, అది కూడా కరెక్టేలే కానీ తప్పదు, ఇప్పుడు నువ్వు నీ కోడలు కొడుకు ముగ్గురు కలిసి వెళ్తున్నారు అంటేనే అందరికీ ఏదో అనుమానం వస్తుంది. సో జాగ్రత్త, ఈ విషయం ఇప్పుడు ఎవరికీ తెలియడం నాకు ఇష్టం లేదు అని అనటంతో, మీకే కాదు నాకు కూడా ఇష్టం లేదండి, ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో అండ్ ఒకవేళ ఈ విషయం గనక ఇంకా దర్శ్ వాళ్ళకు తెలిస్తే అక్కడ ఉండి కూడా వాళ్ళు అది నాకైతే చాలా భయంగా ఉంది అని అనుపమ అనటంతో, ఇలా ప్రతిరోజు ప్రతిక్షణం భయపడుతూ కూర్చుంటే ఇంక నుంచి మనం సంతోషంగా ఉన్నట్లే, ఎవరు ఏదైనా చేసుకొని మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. సరే నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని వెళ్తూ ఉంటే, ఈవినింగ్ అమ్మాయి వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళు వెళ్ళేలోపు మీరు వస్తారా అని అడిగారు అనుపమ. చూస్తాను అని ఆయన అనటంతో ఆన్య ఉదయమే చెప్పింది, మామయ్య గారిని మేము వెళ్ళేటప్పుడు రమ్మని చెప్పండి అత్తయ్య ప్లీజ్, మామయ్య గారి ఆశీర్వాదం తీసుకొని మేము వెళ్తాము అని, అందుకే అడుగుతున్నాను, త్వరగా రండి ప్లీజ్ అని అనటంతో సరేలే చూస్తాను అని అన్నారు రఘునందన్. చూస్తాను కాదు ముసలి తాతయ్య వస్తాను అని చెప్పాలి అని అనుపమ అనటంతో వస్తాను నానమ్మ వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. వాళ్ళ రూమ్లో ఆన్య రెడీ అవుతూ ఉండగా, ఓయ్ మేడం తొందరగా రెడీ అయితే మనం హాస్పిటల్కి వెళ్ళాలి, నాకు వర్క్ ఉందిరా అని చెప్పడంతో రెడీ అవుతున్నాను 2 మినిట్స్ అంటూ రెడీ అయ్యి అద్దం ముందు నిలబడి తన కడుపుని చెక్ చేసుకుంటుందా ఆన్యను చూసి, ఏంట్రా ఏదో చెక్ చేసుకుంటున్నావేంటి అని పార్థ్ అడగటంతో, అంటే నా కడుపు కొంచెం పెద్దగా అయ్యిందా లేదా అని చెక్ చేస్తున్నాను అని అంది ఆన్య. ఒసేయ్ నిన్ను ఏమనాలి అసలు అని అనటంతో ఏమైందని అడగగా, లేకపోతే ఏంటి ఇప్పుడు జస్ట్ 1 మంత్ కూడా ఉండదు కదా, అప్పుడే నీ కడుపు పెరుగుతుందని ఎవరు చెప్పారు నీకు అని పార్థ్ అనటంతో, ఓ అయితే పెరగదా అని ఆన్య ఇన్నోసెంట్గా అడిగింది. ఇంతవరకు నువ్వెప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ని ఎవరిని చూడలేదా నువ్వు అని ఆశ్చర్యంగా అడిగాడు పార్థ్. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.